ఫ్రెండ్స్, మీరు ఊహించగలరా, ఒక జంతువు కొమ్ములు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటాయి. వాటిని కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ పెరుగుతాయి. ఇవేవో మామూలు కొమ్ములు కాదు. వీటి కోసం ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు. వీటిని సాఫ్ట్ గోల్డ్ అని కూడా అంటారు. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది లక్షల కోట్ల డాలర్ల ఇండస్ట్రీ గురించి. దీంట్లో చైనా మాస్టర్ అయిపోయింది. ఈ కథ అందమైన జింకల గురించి, దాని శరీరంపై ఉండే కోట్ల విలువైన చర్మం గురించి, చైనా ఎలా తన పూర్వీకుల ఆవిష్కరణను ఒక ఇంటర్నేషనల్ బిజినెస్ గా మార్చింది, ప్రతి సంవత్సరం ఈ బిజినెస్ నుండి చైనా ఎలా వేల కోట్ల రూపాయల లాభాలను ఆర్జిస్తుంది, ఈ డీర్ ఎకనామీ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఈ డీర్ వెల్వెట్ ఏంటి, దీన్ని ఎందుకు ఉపయోగిస్తారో తెలుసుకునే ముందు వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీకు విషయం తెలుసా? రెండు వేల ఇరవై ఒకటిలో బిట్ కాయిన్ వాల్యూ మూడు లక్షలు, కానీ ఇప్పుడు ఎనభై నాలుగు లక్షలు. ఒకవేళ మీరు రెండు వేల ఇరవై ఒకటిలో బిట్ కాయిన్ కొనుంటే ఇప్పుడు మీ లైఫే మారిపోయేది. మీరు క్రిప్టో రంగంలోకి అడుగు పెట్టాలని అనుకుంటున్నారా? ఎక్కడి నుంచి ప్రారంభించాలి, అసలు ట్రేడింగ్ ఎలా పనిచేస్తుందో అని సందేహిస్తున్నారా? దీనికి సరైన ప్లాట్ఫామ్ను ఎంచుకోవడం చాలా ముఖ్యం. మీరు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలన్నా లేదా డైలీ ట్రేడింగ్ చేయాలన్నా అన్నింటినీ ఒకే చోట అందిస్తున్న India's most trusted platform coin D C X. మీరు వంద రూపాయలతో కూడా స్టార్ట్ చేయవచ్చు. మరింత ఆలస్యం, వెంటనే కిందున్న లింక్ క్లిక్ చేసి కాయిన్ డీసీఎక్స్లో జాయిన్ అయితే first month twenty percent discount వస్తుంది. క్రిప్టో మార్కెట్ రిస్క్తో కూడుకున్నది. బాధ్యతాయుతంగా అన్వేషించండి, పూర్తి అవగాహనతో ఉండండి. మనం జింక కొమ్ముల గురించి ఆలోచించినప్పుడు మనకు వాటి కొమ్ములు దృఢంగా ఉంటాయి, గట్టిగా ఎముకల్లో ఉంటాయి అనుకుంటాం. కానీ జింక వెల్వెట్ అలా కాదు. ఇది జింక కొమ్ములు పెరిగే మొదటి దశ. జింక కొమ్ములు పెరిగినప్పుడు అవి రక్తనాళాలు మరియు నరాల నెట్వర్క్ కలిగి ఉన్న మృదు కణజాలం లాంటి పొరతో కప్పబడి ఉంటాయి. ఇది వెల్వెట్ లాంటి చర్మంతో కప్పబడి ఉంటుంది. అందుకే దీనికి జింక వెల్వెట్ కొమ్ము అని పేరు వచ్చింది. ఈ వెల్వెట్ కొమ్ము వేగంగా పెరుగుతుంది. కొన్నిసార్లు రోజుకు ఒక అంగుళం వరకు పెరుగుతుంది. ఈ ప్రక్రియలో వేగంగా పెరిగే హార్మోన్లు, ప్రోటీన్లు, ఖనిజాలు వంటి ముఖ్య పోషకాలు ఉంటాయి. ట్రెడిషనల్ చైనీస్ వైద్యం ప్రకారం ఇదొక అమూల్యమైన నిధి లాంటిది. ఈ కొమ్ములను కట్ చేసినప్పుడు జింకలకు నొప్పి రాకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఈ ప్రక్రియను ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేస్తారు. అత్యంత ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ఈ కొమ్ములు ప్రతి సంవత్సరం సహజంగా తిరిగి పెరుగుతాయి. చైనాలో జింక వెల్వెట్ వాడకం సాంప్రదాయ చైనీస్ వైద్యంలో రెండు వేల సంవత్సరాలకు పైగా ఉంది. ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్స్లో ఇది చీ అనగా లైఫ్ ఫోర్స్ను పెంచే ఒక పవర్ఫుల్ ఔషధంగా భావిస్తారు. ఇది శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందని, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుందని, రోగనిరోధక శక్తిని పెంచుతుందని, శరీర ఆరోగ్యం మరియు శక్తిని మెరుగుపరుస్తుందని నమ్ముతారు. ఇది వృద్ధాప్యాన్ని నెమ్మదింపజేసే, యవ్వనాన్ని కాపాడే సహజ టానిక్గా పరిగణించబడుతుంది. ఇవన్నీ పాత మాటలు. చైనా కేవలం విశ్వాసం మీద బిజినెస్ చేయట్లేదు. వాళ్ళు దీనిపై ఆధునిక రీసెర్చ్లు కూడా చేశారు. ఈరోజు సైంటిస్టులు కూడా నమ్ముతున్నారు డీర్ వెల్వెట్లో ఐజీఎఫ్ వన్ లాంటి కాంపౌండ్లు ఉన్నాయట. ఇవి సెల్ గ్రోత్ను బాగు చేయడంలో హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా ఇందులో collagen, amino acids and glucosamines ఉంటాయి. ఇవి కీళ్లను బలంగా ఉంచుతాయి. ఈ విధంగా చైనా సాంప్రదాయ మరియు సైన్స్ని కలిపి తన ప్రోడక్ట్కి సాలిడ్ కీస్ను తయారు చేసింది. ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతుంది, చైనా ఇంత భారీ డిమాండ్ను ఎలా తీరుస్తుంది అని. వారు అడవి నుండి జింకలను వేటాడతారా? అస్సలు కాదు. ఇది వారి మాస్టర్ స్ట్రోక్. పంతొమ్మిది వందల యాభై తర్వాత ఈ పరిశ్రమ స్థిరంగా మార్చాలంటే కుచించుకుపోవడం సరిపోదని చైనా గ్రహించింది. వారు పారిశ్రామిక జింకల పెంపకాన్ని ప్రారంభించారు. చైనా ప్రభుత్వం దీనికి పూర్తి మద్దతు ఇచ్చింది. రైతులకు శిక్షణ ఇచ్చి పరిశోధన కేంద్రాలు ప్రారంభించారు. సికా జింక వంటి మరింత మెరుగైన నాణ్యమైన చర్మాన్ని ఉత్పత్తి చేసే జింక జాతులను అభివృద్ధి చేశారు. ఎర్ర జింక నేడు చైనాలో జింకలను ఉత్పత్తి చేసే లక్షలాది జింకల పొలాలు ఉన్నాయి. అయితే పెద్ద క్రమబద్ధమైన జింకల పొలాల్లో నేడు జింకలను పెంచుతున్నారు. ఈ పొలాల్లో వాటి ఆహారం, ఆరోగ్యం మరియు సంతానోత్పత్తి పూర్తిగా జాగ్రత్త తీసుకుంటారు. కోళ్ల పెంపకం లేదా పాడి పెంపకం లాగానే ఇది పూర్తిగా వ్యవస్థీకృత పరిశ్రమ. ఈ క్రమబద్ధమైన విధానం కారణంగా చైనా ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్పత్తిదారుగా మారింది. భారతదేశంలో కూడా మన చరిత్ర మరియు పురాణాలలో జింకల ప్రస్తావన ఉంది. రామాయణంలోని బంగారు జింక కథ అయినా లేదా మన దేవాలయాల గోడలపై ఉన్న కళాకృతులైన జింకలు ఎల్లప్పుడూ మన సంస్కృతిలో ముఖ్యమైన భాగంగా ఉన్నాయి. కానీ దాన్ని వాణిజ్య ఉపయోగం విషయానికి వస్తే భారతదేశం యొక్క అభిప్రాయం చైనాకు పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అవును, ఆయుర్వేదంలోని కొన్ని పాత గ్రంథాలలో మృగమధు నుండి పొందిన కస్తూరి గురించి ప్రస్తావన ఉంది, అంటే మస్కుడి. కానీ ఆధునిక ఆయుర్వేదం మరియు భారతీయ తత్వశాస్త్రం జంతు హింసకు వ్యతిరేకంగా ఉన్నాయి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశంలో జింకలు వన్యప్రాణుల రక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం అది రక్షిత జాతి. దాన్ని వేటాడడం లేదా దాని శరీర భాగాలలో దేన్నైనా వ్యాపారం చేయడం తీవ్రమైన చట్టపరమైన నేరం. అందువల్ల చైనా జింకల పెంపకాన్ని ఒక పరిశ్రమగా ప్రోత్సహిస్తుండగా భారతదేశంలో ఇలాంటిది అస్సలు ఊహించలేం. ఇది రెండు దేశాల విభిన్న సాంస్కృతిక విలువలు మరియు చట్టపరమైన అద్భుతమైన మార్పిడి. ప్రకృతి జీవులను ఒక బిజినెస్గా కాకుండా వాటిని సంరక్షించడమే మంచిది. జింకలను పెంచితే వెల్వెట్తో పాటు వేట మాంసం వాళ్లకు బోనస్ వ్యాపారం. చైనాలో జింక వెల్వెట్ ఈ పరిశ్రమ హీరో. కానీ దీనికి ఒక సైడ్ ప్రోడక్ట్ కూడా ఉంది. వెల్వెట్ అమ్మకం పెద్ద వ్యాపారం అయితే మరో వ్యాపారం వేట మాంసం. వెల్వెట్ ఉత్పత్తి సామర్థ్యం తగ్గి లేదా సంతానోత్పత్తికి పనికిరాని జింకల మాంసాన్ని చైనా మరియు ఇతర పాశ్చాత్య దేశాలలో ఉపయోగిస్తారు. అనేక దేశాల్లో వేట మాంసం ప్రీమియం మరియు ఆరోగ్యకరమైన మాంసంగా పరిగణించబడుతుంది. ఇందులో కొవ్వు తక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఇనుము మరియు విటమిన్ల మంచి వనరు ఉంటుంది. దీన్ని లీన్ మీట్ అని కూడా పిలుస్తారు. హై ఎండ్ చైనీస్ రెస్టారెంట్లలో వేట మాంసం వంటకాలు చాలా ఖరీదైనవి. అందువల్ల వేట మాంసం పెంపకం నుండి చైనా రెట్టింపు ప్రయోజనాలు పొందుతుంది. వెల్వెట్ మిలియన్ల పౌండ్లను ఉత్పత్తి చేయడమే కాకుండా చైనా వేట మాంసం పెంపకం నుండి ఔషధం వరకు చైనా వేట మాంసం ఉత్పత్తిలో ప్రావీణ్యం సంపాదించడమే కాకుండా మొత్తం పర్యావరణ వ్యవస్థను సృష్టించింది. పొలాల నుండి వేట మాంసం పండించిన తర్వాత దాన్ని జాగ్రత్తగా ప్రాసెస్ చేస్తారు. దీన్ని ఎండబెట్టి లేదా డీఫ్రీజ్ చేసి పొడిగా తయారు చేస్తారు. ఈ పొడిని క్యాప్సూల్స్, టాబ్లెట్లు, ద్రవాలు, సారాలు మరియు హెల్త్ టానిక్, వేట మాంసంతో సహా వివిధ ఉత్పత్తులను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఈ ఉత్పత్తిని సీల్ చేసిన కంటైనర్లలో ప్యాక్ చేస్తారు. ఇది చైనాలోని స్థానిక మార్కెట్కు మాత్రమే కాకుండా కొరియా, జపాన్, కెనడా మరియు యుఎస్ఏ వంటి దేశాలకు కూడా ఎగుమతి చేయబడుతుంది. కొరియా డీర్ వెల్వెట్ యొక్క ప్రధాన దిగుమతిదారు. చైనా దాని సాంప్రదాయ మార్కెటింగ్ మరియు బ్రాండింగ్తో కలిపి ప్రపంచ విజయగాథను సృష్టించింది. కాబట్టి ఫ్రెండ్స్, ఇది చైనా యొక్క ప్రియమైన వెల్వెట్ మరియు వేట మాంస వ్యాపారం గురించి వీడియో. ఇది వేల సంవత్సరాల సంప్రదాయం, ఆధునిక శాస్త్రం, ప్రభుత్వ మద్దతు మరియు పదునైన వ్యాపార వ్యూహాల యొక్క ప్రత్యేకమైన సమ్మేళనం. ఒక జంతువుపై నమ్మకాన్ని స్థిరమైన బహుళ బిలియన్ డాలర్ల పరిశ్రమగా మార్చడం ద్వారా చైనా ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. కానీ ఇది కూడా కొన్ని ప్రశ్నలను లేవనెత్తుతుంది. జంతు సంక్షేమం మరియు నీతి వంటి బలి ప్రక్రియను మానవీయంగా వర్ణిస్తున్నారు. కానీ ఇది నిరంతరం చర్చనీయాంశంగా ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. సాంప్రదాయ లేదా ఆధునిక నమూనా సరైందేనా? సహజ వనరులను పరిశ్రమగా మార్చడం సానుకూల భవిష్యత్తుకు దారితీస్తుందా? ఇదే విషయం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.